మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏనాడు బంగుళాలు నిండుకున్నారు. భగవంతుడు అన్నవాడు ఆ తల్లి సీతమ్మరానికి సంతాన బలం ఓడిగట్టిండు కాబట్టి కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, పాపమున్నదాగది, ఫలమున్నదాగది, సూదిని ముల్లే కడతాగబోదా. అప్పుడు గనక ఆనాటి వారికి పుణ్యాన గడియలు, ఈనాటి వారికి పాపాన నెలలు నెలలో అన్నరే. మరి ఏనాడు గనక ఆ భగవంతుడు అన్నవాడు సంతాన ఫలం ఓడిగట్టిండు కాబట్టి ఆ తల్లి సీతమరానికి గడియలెట్ట కడుతున్నాయమ్మా. మదన సుందరి సువర్ణవయ్యారి నీరచ్చి నెలరాయ నెలలో కలగంటి రావయ్యారి.
నిలలో కలగండి రావయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్లో ఓకరింతారే రావయ్యారి.
ఒకే
మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత బుద్ధులే.
మదన సుందరి సువర్ణవయ్యారి రెండే గడియల్ల రోత పొద్దులే రావయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండము రావయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండము రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి నూకలు బుక్కకు ఒకరించకోరవయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యారి నూకాలు బుక్కకు ఒకరింత గోరవయ్యారి.
ఓ గౌలోజు కదా నా మటన్ కక్కు, తలకాయ బొక్క కక్కు, బోటి కక్కు, పెసరపప్పు కక్కు.
ఎట్లెట్ట మనిషి వేరెక్కల మనిషి అన్నట్టు మటన్ కక్కు, తలకే బొక్క కక్కు, పప్పుచారు కక్కు అంటే ఇలా పదహారు అర్రలు ఉన్నాయి.
అదెందుకు?
అర్ర కోటి వేయిందా ఆయన ఒక్కగాడి ఓలే కక్కు ఒక్కసారి విధుల పడే అవి.
ఓ దాసి, పిడాత దొరసాని కక్కచ్చే నీకేం దొరకపోయినా జప్పల దోసిడి పడుతుంది, దోసి రెండా కక్కే దాన్ని తీసుకపోయి ఎంతసేపు పట్టుకుంటావు మురికాల వారమైపో.
ఓ ఆవ్ ఆవ్ ఆ ఓ నీకేమేరు కదా కక్కింది మురికాయలు వారం వచ్చి రాపో అంటాను. కక్కింది తాగితే పదిహేను రోజులకు ఆకలేదు అట్లా.
ఓ శీలాంజముండా ఏరిగింది తిరు, ఎల్లకాలం ఆకలి కాదు
ఓ నీకేమరు కక్కింది తింటే అరక్కడికి వెళ్తానే మంచిగా పులురన్న మర్రేసుకొని తిన్నట్టే పదిహేను రోజుల దాకా అస్సలకి ఆకలే కాదు.
అస్సలు కాదు.
మదన సుందరి సువర్ణవయ్యారి అంటే గడియాలు గడవ బట్టే. మదన సుందరి సువర్ణవయ్యారి నాలుగేసి గడియల్లా నడవనే రాదు రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి నాగేసి గడియల్ల నడవనే రాదో రాదు వయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి, మైదాకు ముద్దాలు మరి మరి మింగు రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి మైనాకు ముత్తాలు మరి మరి మెంగోరాలు వయ్యారి.
ఎట్లా మనుషులు ఏ లెక్కల మనుషులు కానీ ఇట్లా పొట్టతోడు ఉన్న లెక్కల మైదాకు ముద్దలు తింటారా?
ఓవా నీకేం ఎరకనవ్వా, ఇవరకు నువ్వు కన్నదానివా పెంచిదానివా నీకేం తెలియదు. మైదాకు ముద్దలు తినేది ఉంటే పుట్టే పొలగాళ్ళు నా లెక్కనే ఎర్ర పుడతారాట.
మరి నీ మాట నిజమే కానీ మన తాళం కొచ్చాడు అవ్వా ఏం తినపడిగా చెడ కర్యగా పుట్టిండు వాడు కావు.
ఇక మా వైద్య సిగల్ల సిలిండర్ ఆగింది అటుగా మా అవ్వ.
ఈ తా ఈ ఈ తాళం కొట్టే రాకేష్ గారు కడుపులుండగా వాళ్ళ అవ్వ ఏమేమి తిన్నదో నాకు బాగా ఎరికే.
ఏం తిన్నది?
ఏమేం తిన్నదో
వాళ్ళ అవ్వ బొగ్గులు దంచుకొని బుక్కిందాట, బొంత పురుగులు వేయించుకొని బుక్కిందాట, ఆ బతికింత సిలిండర్ తాగిందట.
ఉసిల్లా అనేసుకొని బుక్క.
అందుకే కర్రీ పుట్టిండు రాకేష్ గాడు.
ఆ మాట నిజమే కానీ ఇంతగానము మీ అవ్వ ఏం తినపటికే నువ్వు మీ అన్న కిరణయ్య చెడెర్రగా పుట్టిర్రు.
మీ అవ్వ ఏం తిన్నది?
ఓ మేము కడుపులుండగా మా అవ్వ బొమ్మాయి మీటాయి తిన్నదాట.
ఇంకా బొమ్మాయితో తిరగల మీ అవ్వ.
అందుకొని దెబ్బ కొడితే చిన్న మీద జితికిపో వింటావా? కథ చెప్పుర్రా అంటే బొమ్మాయి అవుతుంది, బొమ్మాయి
మదన సుందరి సువర్ణమయ్యారి అంటే గడియాలు గడవ పట్టేనారయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి అంటే గడియాలు గడవబట్టే వయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యారి ఐదేసి గడియల్లా హంసులు పోసేరయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి అంటే గడియల్ల గడవబట్టే వయ్యారి.
ఆ మదన సుందరి
అది చూడు ఎట్లా నడుస్తుంది చూడు, దీనికి ఏం రోగం పుట్టిందో మరి.
కోయిలాగా మంచిగానే ఉండే రావయ్యారి.
మదన సుందరి సువర్ణ వయ్యారి అంటే గడియాలు గడవబట్టే వయ్యారి.
మదన సుందరి సువర్ణ ఇటు
లేపు రెండు కాళ్ళు లేపు, రెండు కాళ్ళు ఒకసారి లేపు, రెండు రెండు కాళ్ళు ఒకసారి లేపే, రెండు కాళ్ళు ఒకసారి లేపు, రెండు కాళ్ళు ఒకసారి లేపు, రెండు కాళ్ళు లేపాలి ఒకసారి. నువ్వు రెండు కాళ్ళు ఒక్కసారి లేపాలి
రామ రామ రఘురామ దేవా
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా
గట్టిగా.
రామ రామ రఘురామ దేవా.
అంటే గడియారు గడవనే బట్టి పోతా పోతా అంటే గడియారు గడవనే బట్టి. మరి ఏనాడు గనక ఆ కన్న తల్లికి నా తొమ్మిది గదులు సంపూర్ణమైతే ఉన్నాయమ్మా. అమ్మమ్మ నిన్ను తాళలేనే, అమ్మమ్మ నిన్ను తాళలేనే, ఓయమ్మ నిన్ను నిర్వాజాల, అమ్మమ్మ నిన్ను తాళలేను.
ఓ రాముడా దేవుడా, ఏందో ఈ కట్టాలు చల్లగా ఓని బాధ్యనే
ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా, ఎదురమ్మకెక్కేనే కొమ్మ,
అవని బాధ్యనే
ఎంత రంగుల పిండమమ్మా. చుట్టాల వినిపియరమ్మా, చుట్టాల వినిపియరమ్మా, చుట్టూ కూర్చుండ పెట్టారే కొమ్మ, మా చుట్టాల వినిపియరమ్మా.
చల్లగుంటే.
రూపాయి పెడతానా.
ఓ దేవుడా, ఏమన్నాడు రాజన్న, తల్లి పిల్ల సల్ల బయట పడేది ఉంటే ఆ నీ లింగానికి దున్నపోతు నడుతా బాంచాను.
దున్నపోతులు కట్టేస్తారే.
వారి వారు నీకేమరు కదా, సీజన్లో పోతే కొయ్యలు దొరుకుతున్నాయి అయినా మంచిగా దున్న
ఇల్లు కాలిందని ఓడెడితే సూరుకున్న సుట్ట కాలిందని ఇంకోటి ఏడిచిండట. నా బాధ నేను పడతా అంటే లింగానికి దున్నపోతులు కట్టేస్తారట.
ఓర్చుకో. ఏ గట్ల కాదా, ఓ కట్టం వస్తే నా కట్టం వచ్చినట్టు కాదా?
అరే దొరసాని అంటది నువ్వు అంటా మరి.
అవ్వో, నేను ఇప్పుడు ఎందుకు అంటాను, నేను ఇప్పుడే ట్రైనింగ్ ఉన్నా, రాబోయే కాలానికి కా కాబోయే ప్రెగ్నెన్సీ కాబట్టి ట్రైనింగ్ తీసుకుంటున్నారు.
ఓ గంతు కొరకే దొరసాని సింగులు మీగులు పట్టుకొని మెల్లమెల్ల అడుగులు అడుగు చేసుకుంటే నడుతున్నావా? ట్రైనింగులు ఉన్నావు.
ఓ మనిషి ఎదివేను మా ఆయన, ఆయన మత్తు డాక్టర్ వస్తాను, మత్తు డాక్టర్ వచ్చాను, మత్తు డాక్టర్ వస్తాను, ఆయన డాక్టర్ ఆయన.
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా. మరి ఏనాడు కనుకనేమి ఆ తల్లి గర్భాన చక్కనొక్క బిడ్డ బయటపడ సమయాన చెట్ల పిట్టలు వరినట్టు టేకుల మీద వర్షం కురిసినట్టు కమ్మల మండి మీద నీళ్ళు చల్లినట్టు చెరువు ఎలిగెల్ల మోపైతుంది. వాళ్ళ ఉన్న కూర సాట్ల సందమైతున్నదమ్మ. మరి కడుపు లోపల ఉన్న బిడ్డ కనుక నేను విధంగా బయటపడుతున్నదమ్ము. హార్మాదేవో ఏడు మహారాజా.
ఆర్మాదేవో ఏడు మహారాజా
ఏం పేరు?
కడుపులో పాలే బాలనైతేరా ఎడపాలం ఎన్నుకులందేనా
ఇంకా ఇవాళ చేతి చేతి కళ్ళు మూసుకో, అటు చూడు.
కుడి పాదం నా మిగిలందేనా చిటికన వేలు గోరువెంటేనా
ఏ ఊరు మీది? ఏ ఊరు? అటు అటు చూడు, కళ్ళు మూసుకో. ఏయ్ నాన్న ఇది ఇది నాన్న నేను అన్నా చెప్పు. అటు చూడు, కళ్ళు
అలగా కూడా ఈ రాబట్టేనా బంచోరే బాలనైతేనా
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
బయట కూడా నిలబడ్డా.
ఓ రుచికు ఏ బేతికాలు చేస్తావు ఇక్కడికి నువ్వు? ఏ ఊరు మీది? పోతుగల బేతిగల? మరి గిల్ల ఏం చూస్తారా వీళ్ళ?
అట్లా కాదు, ఆయనే ఆయన షెడ్యూల్ చేస్తే ఆయన డ్రైనే వేసుకోలేదట. ఎట్లనే నువ్వు గత
వేసుకున్నాడు.
యూట్యూబ్లో యూట్యూబ్లో వాడాలని ప్లేయర్ చూడు ఎట్లా తిరుగుతాడు.
ఏడు
యూట్యూబ్లో వాడుతున్నా రాజ్యం
చెప్పు చెప్పు.
మీరు ఇక్కడ మాట్లాడితే డిస్టర్బ్ అవుతారు కథ కానీ ఎల్లు ఎల్లు ఉంటుండ్రు కొంచెం
ఇది రామ రామ శారదా. మరి పిల్లగా
మాట్లాడక.
మరి ఆత్మగల్ల అక్క ప్రమీలవ్వ లేదా అని మరి తమ్ముడు తాళ్ళపల్లి తిరుపతి మరి తోడబుట్టకున్నా కానీ నన్ను ఒక తోడబుట్టిన తమ్ముడోలే చూసుకున్నది మా అక్క ప్రమీలవ్వ. ఇవాళ మాకు దూరం అయ్యి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, అగో అంట అంటే అంట అంటే పదకొండు రోజుల కాలం గడుతుంది. నువ్వు ఎక్కడెళ్ళిపోయినవే అక్కో, నీ రూపు కనబడది, నీ మాట వినబడదే అక్క. ఓ అక్క ప్రమీల, ఓ అక్క ప్రమీల రావే, నువ్వు నాతోటి మాట్లాడిపోవా.
రావే నువ్వు నాతోని మాట్లాడిపోవా,
ఓ అక్క ప్రమీల రావే, నువ్వు నాతోటి మాట్లాడిపోవా.
ప్రమీల రావే నువ్వు నాతోని మాట్లాడిపోవా,
ఏ తోవ నత్తవే అక్క, నువ్వు ఏ దారి నత్తవే అక్కో.
ఏదో మనత్తవే అక్క
ఏ దారిన వత్తవే అక్కో.
ఇల్లు ఎల్లి పొంగ అక్క మన ఇల్లు చిన్నవాయే అక్కో,
ఇల్లు ఎల్లి పొంగాక ఇల్లు తిన్నవాయే అక్క,
వాడలెల్లి పొంగ అక్క మన వాడ చిన్నవాయే అక్క.
వాడ ఎల్లి పొంగాక మన వాడ తిన్నవాయే అక్క.
పోతున్న పోతున్న తమ్ముడా నా తమ్ముడా తిరుపతయ్యా,
పోతున్న పోతున్న తమ్ముడా నా తమ్ముడా తిరుపతయ్యా,
ఈ అక్క అంటే తమ్ముడా నీకు లేని ప్రేమలుండే తమ్ముడా.
ఈ అక్క అంటే తమ్ముడా నీకు లేని ప్రేమలుండే తమ్ముడా.
ఒరి తమ్ముడా తిరుపతయ్యగా నేను పోతానా తమ్ముడా, నాకు భూమి మీద బుక్కెడు ప్రసాదం ఒడిచింది తమ్ముడా, ఇచ్చిన దేవుడు నన్ను మెచ్చుకుంటా పోతాను తమ్ముడా. శివుడు చెట్టు వెళితే యముడు కాయ కోస్తాడు, యముడు తోలుక బొంగా ఏ ఒక్కరు అడ్డం రాకపోతే కదరా. ఒరి తమ్ముడా తిరుపతయ్యా, నీ ఇంటికి వద్దామంటే నాకు తోవ దొరకలేదు తమ్ముడు, నాకు యమలోకం తోవ్వా తమ్ముడా, నాకు తొవ్వ దొరికినాది తమ్ముడా.
తమ్ముడా నాకు తొవ్వ దొరికినది తమ్ముడా,
నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా నా తమ్ముడా తిరుపతయ్యా,
నేను వెళ్ళిపోతున్న తమ్ముడా నా తమ్ముడా తిరుపతయ్యా.
ఏనాడన్నా ఒక్కనాడు నేను ఇంటికి వస్తే మా అక్క అగో పోతుగల్ని చెల్లి మా అక్క పమిలవ్వ వచ్చిందా అని ఎదురుగా ఉరికి వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి నా కట్ట సుఖం అడిగినవు తమ్ముడు. ఇక నేను వెళ్ళిపోతున్నా తమ్ముడా, రేపు గియ్యాలకు నా లంకంత ఇల్లు చిన్న పోతుందార తమ్ముడా. అగో ఆత్మగల్ల అక్క ప్రమిలవ్వకు సర్గలోకం ఉండాలే, తమ్ముడు తిరుపతయ్యకు మోక్షం ఉండాలే. రామ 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 రామ
రామ రామ రామ రామ
రాజుల వేదం రడవేదిగా రామ రామ ఎవ్వలేల మాండీలమైతరా రామ రామో. అరే వారు కూడా ఏలుతున్నారా రామ రామ. శివసేన నగరం లోపల తల్లి సీతమరానికి ఒక ఏడు కాదు, రెండేళ్ళు కాదు, పదమూడేళ్ళు కొట్టు విగినాక చక్కనైన అడవిలో జనం ఏనాడు వెత్తిందో పుట్టిన బిడ్డలు కళ్ళ చూసింది కా తల్లి సీతమరాని. అగో పుట్టిన బిడ్డను కళ్ళ చూసింది.
ఏయ్ ఆ
బిడ్డ నీ రూపం ఎంత ముద్దుగున్నది బిడ్డ, నీ రేకెంత ముద్దుగున్నది.
ఆ ఆ
ఉంగరపు ఎంటికలు చంద్రపు పెదవులు కళ్ళే కలవరేకులు చెంపలే చెక్కుడద్దాలు పెదవులే వాలిపోయిన దొండబలములమ్మ. నాగలికి నడివంక ఉన్నది, కొడలి పిడివంక ఉన్నది, కాని నా బిడ్డకు ఏ వంక లేకుంటున్నదా అని బిడ్డను దాదుకుంటున్నది కా తల్లి.
సిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలో. చీకటి ఎరగని పాప కన్నులే మలగని దీపాలు.
చీకటి వెలగల బాబా కన్నులే మలగల దీపాలు.
బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలో. చిటపట పలుకుల ముద్దు మాటలే మాగల ధాన్యాలు.
నవ్వులే మనమాణిక్యాలు. చీకటి వెలుగుల బాబా కన్నులే మలగల దీపాలు.
హరరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఇయ్యా ఏలాలి పోతుగల్లు ఎప్పటికైనా.
చిన్ని నవ్వులే మనమాణిక్యాలు. చీకటి వెలుగుల బాబా కన్నులే మలగల దీపాలు.
ఇన్ని రోజుల బట్టి నేను గొడ్డు పేరు మోసిన, గొడ్డు పేరు నాకు దూరం అయింది, కన్న పేరు దగ్గర అయిందని ఆ తల్లి సంబరపడంగా ఆనాడికి మూడు రోజుల కాలం కడుతున్నామా. మూడవ నాడు మురుగుమైల వాపుకున్నది. మూడును రెండు ఐదో నాడుగా తల్లి సీతమ్మరాని అంటు నీళ్ళు పోసుకుంటున్నదాట. లాలా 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 లాలా. ఏసీలోన బిడ్డ నువ్వైతూ గడ్డవే, ఎండా కథ బిడ్డ నువ్వు కరిగిపోదు.
బిడ్డ
అగో బిడ్డ పుట్టి ఆనాటికి పది రోజుల కాలం గడుతుంది. పదవ నాడు దాసి బిడ్డల ధర్మ కాంతలు చూసిండ్రు, పొల్లు గుంటలు తోడిర్రు, పులివాయలు బొమ్మ తీసుకొచ్చి తల్లిమైల పిల్లమైల వాపుతున్నారాట. అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజ మీద ఉంటదాట, నిండు కళ మీద ఉంటదాట. ఒకవేళ చీకట్ల పుట్టిన వాళ్ళ ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతే ఆట. గిట్ల కథకాడి కచ్చుడితోటే పదకొండింటికే కూరపట్ల అత్తే ఆట, ఇంటికి పోతారట చీకట్ల పుట్టిన వాళ్ళు.
గానాడికి బిడ్డ పుట్టి దేవి దేవుడు బిడ్డ పుట్టి పదిను పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తాను. ఇరవై ఒక్క నాడు ఆ తల్లి సీతమరాని అనుకున్నది. పేరు లేని నా బిడ్డ మొగని ఎట్లా చూడాలి, పేరు లేని నా బిడ్డని ఎట్లా పిలవాలి? రావే రావే అంటే నా బిడ్డ రావైపోతుంది కావచ్చు, పోవే పోవే అంటే నా బిడ్డ పోరైపోతుంది కావచ్చు. చిన్నప్పుడు మనం ముద్దుకు చిట్టి చిట్టి అని పిలిచేది ఉంటే పెద్దవెరిగి పెళ్ళైనా కూడా చిట్టి చిట్టి చిట్టక్కే అంటారు. చిన్నప్పుడు మనం ముద్దుకు బుజ్జి బుజ్జి అని పిలిచేది ఉంటే పెద్దవెరిగి ముసలైనా కానీ బుజ్జి బుజ్జి బుజ్జక్కే అంటారు. పట్టు బ్రాహ్మణి పేరు పెట్టుకో అనుకున్నావు యాదేవి దేవుడు పట్టు బ్రాహ్మణ పేరు పెట్టుకో అనుకున్నది.
మరి అప్పుడు అనుకున్నాడు రాజు, ప్రజలతోటే ప్రభువు, ప్రభువుతోటే ప్రజలు, నా ప్రజలు నాకు ముఖ్యమని చెప్పి అటువంటి ఊళ్ళో అందరూ ఆ పట్టణంలో ప్రజలంతా వచ్చి కోటాను ప్రజలు కూర్చుంటున్నారే. మరి లేక లేక బిడ్డ పుట్టినా అని ఆ అందరినీ పిలిపించుకున్నాడు, కూర్చుండబెట్టుకున్నాడు ఆకిట్లా. మరి ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి. కోడి కూస్తేనేమో తెల్లారింది అనుకుంటాము, రాత్రి కుక్క మరుగుతూనేమో దొంగ వచ్చిండు అనుకుంటాము. మరి బ్రాహ్మణులు రావాలి, పేరు పెట్టాలి అని బ్రాహ్మణుల విలువనంపితే అటువంటి వేదం తెలిసిన బ్రాహ్మణులు ఇంటికి వచ్చారు. అయ్యా నీ బిడ్డ పేరు మాత్రం పెడతాం, ఎందుకంటే పదమూడేళ్ల బట్టి మాత్రం అనగా పిల్లలు కాలేదని బాధపడ్డారు. ఇలా భగవంతుని దేవల్ల చక్కని బిడ్డ పుట్టింది, బిడ్డ పేరు పెడతామన్నారు. కాబట్టి బ్రాహ్మణులు రామరా పంచంగాలు చేతబట్టి రామ రామ సిటికడేల గమ్మ సిగ్గుపడ చూసిన బాబు బావున గమ్మ బావున చదివారమ్మా. అమ్మా నీ బిడ్డ పేరు కనుకనేమి శివసత్యవతి వత్తాంది కని అన్నరాయి పేరు బ్రాహ్మణులు.
దేవుడా, అది వరదాకా వచ్చిన బ్రాహ్మణోత్తములు పల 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 మాట్లాడినోళ్ళు ఒక్కసారి అమ్మా నీ బిడ్డ పేరు శివ సత్యవతి వత్తంది కని అన్నరా అయిపోయినప్పుడే ఆ తల్లి సీతమరాని గుండెల్ల బండెత్తేసిన సందమాయరా దేవుడా. అయ్య బ్రాహ్మణోత్తమా, ఓ బ్రాహ్మణయ్యా, నా బిడ్డ పేరు పెట్టు అంటే శివ సత్యవతి వత్తంది కని అన్న రాగిపోయిండ్రు నాయనా. కని అన్న కాడనయ్యా ఓ నాయనా,
అయ్యా ఓ నాయనా,
కారణంబు ఉంటదయ్యా బ్రాహ్మణయ్యా,
కారణము ఉండదయ్యా బ్రాహ్మణయ్యా,
మరి అన్న కాడనయ్యా బ్రాహ్మణయ్యో,
మరి అన్నగాడనయ్యా బ్రాహ్మణయ్యో,
మలుపులైన ఉంటాయ్యా బ్రాహ్మణయ్యా.
మాటలైనా ఉండవయ్యా బ్రాహ్మణయ్యా,
అయ్యా ఆగువన్న కాడ అర్థంబు కలిగి ఉంటదయ్యా. నాకు లేక లేక బిడ్డ పుట్టింది, ఆరు ఏడు కూడా పదమూడేళ్ళైతుందయ్యా. నేను గొడ్డిగా బట్టి ఈ బిడ్డ పుట్టిందంటే ఈ బిడ్డ మెలుగు పుట్టలేదా, ఈ బిడ్డ
మేలుకు ఉండాలేదా ఏ బిడ్డ,
కిడుకు పుట్టినాదా నా బిడ్డ.
కీడుకు పుట్టినాదా నా బిడ్డ.
మేనత్త మేనమామ గండానా, రాజ్యం గండాన, దేశం గండాన, పల్లెల గండాన, పట్నాల గండాన, తల్లిదండ్రి రాజుల గండాన ఈ బిడ్డ పుట్టిందా నాయనా. కాకని అన్న కారణము ఎవరయ్యా బ్రాహ్మణయ్యా, కని అని ఎందుకొరకంటిరయ్యో.
బిడ్డ కలం పట్టినోడు తప్పు రాయొద్దు, కాగితం పట్టినోడు తప్పు చదవద్దు. ఇలా పంచాంగం చేతబట్టి మంచి ముచ్చటైనా చెప్పాలి, చెడు ముచ్చటైనా చెప్పాలి, కష్టపడే ముచ్చటైనా, సుఖపడే ముచ్చటైనా, బాధపడే ముచ్చటైనా, నవ్వే ముచ్చటైనా మేము చెప్పాలి, చెప్పక తప్పది. ఇప్పుడు చెప్పకపోయినా ఇంకా గడియకో ఇంకా రెండు గడియలకో చెప్పకనా తప్పది. బిడ్డ, కోట్ల ప్రజలు నీ ప్రజలు నీ పట్టణంలో ప్రజలందరూ వచ్చి కొలువై కూర్చున్నారే. ఏం పేరు పెడతారో, లేక లేక బిడ్డ పుట్టే బిడ్డ పేరు పెట్టినాక మంచిగా కడుపు నిండా అన్నం తిని వాళ్ళు పెట్టే బట్టలు పట్టుకపోదాలని ఆశకొద్ది చూస్తారు జనం. బిడ్డ నీకు పుట్టిన ఈ బిడ్డ మరి అటువంటి మాత్రం అనగా ఈ సగం శివసత్యవతి వస్తాందని ఎందుకు ఆగిపోయినావంటే నీకు పుట్టిన ఈ బిడ్డ తల్లి గండానా బిడ్డ, తల్లి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టనా.
అయ్యా
బిడ్డ తల్లి గండానా బిడ్డ,
బిడ్డ కూడా పుట్టనా తల్లి కన్నా బిడ్డ,
తండ్రి గండానా బిడ్డ, తండ్రి గండానా బిడ్డ, బిడ్డ కూడా పుట్టనా. బిడ్డ తండ్రి బిడ్డ.
బిడ్డ కూడా పుట్టినా తండ్రి కన్నారా బిడ్డ.
రేపు రేపు నీ బిడ్డను సాదుకోంగా పెంచుకోంగా ఇంత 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 నీ బిడ్డ గింతెత్తు అయినాక తాతమ్మ అని పిలిచే వయసుకు వచ్చి తలుపు గొల్లెం పట్టుకునే వరకు అమ్మ అని పిలిస్తే అమ్మ పానం పిడాత పోతుంది, నాన్న అని పిలిస్తే నాన్న పానం పిడాత పోతుంది. అవ్వో అమ్మ తల్లిదండ్రి గండాన నీ బిడ్డే పుట్టరా. బిడ్డ తల్లిదండ్రి గండానా.
నీ బిడ్డ పుట్టినా తల్లిదండ్రి కన్నా.